Hello hi friends, welcome back to my channel. Happy Sunday. ఈరోజు మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హ్యాపీ సండే అండి అందరికీ. ఇప్పుడు మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మటన్ వాష్ చేసుకొని ఇలా నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బిర్యానీ అయితే స్టార్ట్ చేసేస్తాం. ఇప్పుడు నేనైతే బిర్యానీ కోసం మొత్తం ఇలా మసాలాలన్నీ దీంట్లో ఇలా ఒకే బాక్స్లో చిన్న చిన్న కవర్స్లలో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది బిర్యానీ బాక్స్ లాగా నేను ఒకటి ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం మిరియాలు వేసుకుంటున్నాను, ఒక రెండు మూడు యాలుకలు, కొంచెం షాజీరా, అలా మొత్తం బిర్యానీ స్పైసెస్ మొత్తం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. లవంగాలు వేసుకున్నాను. ఇలా మొత్తం వన్ బై వన్ మొత్తం వేసుకోవాలి. కొంచెం షాజీరా, ఒక పువ్వు, ఇంకా మిస్ అయినట్లయితే మీరు బిర్యానీలో ఏం వేసుకుంటారో యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెడ్గా అయ్యేంత వరకు కొంచెం బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే బాగా రెడ్గా అయిపోయింది. ఇప్పుడైతే నేను కొత్తిమీర, పుదీనా ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవైతే మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బిర్యానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, టేస్టీగా కూడా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
డబ్బులు తెలుసు.
ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు తొందరగా చెడిపోకుండా ఉండాలంటే మనము కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుని కొంచెము నిమ్మకాయ పిండుకోండి. మీరు స్టోర్ చేసుకుంటారు కదా ఫ్రిడ్జ్లో, తొందరగా చెడిపోకుండా దాని స్మెల్ బాగుండేటట్లు స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో అయితే. ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం మసాలా వేసుకున్నాం కదా, ఇలా మిక్స్ చేసుకోండి. మసాలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లో మసాలాలు యాడ్ చేసుకుందాం. కాకపోతే ఫస్ట్ దీంట్లో మనము ఇలా కొంచెం బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని టమాటో వేసుకుందాం ఫస్ట్ అయితే. సారీ, ఇప్పుడు నేనైతే టమాటో యాడ్ చేస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ టమాటోస్ అలా ఉంటాయి ఇవి. ఒక హాఫ్ కేజీ మటన్కి.
ఇప్పుడైతే ఇవి మొత్తం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. కింద అంటుకోకుండా కొంచెం సాల్ట్ వేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ వేయడం మర్చిపోయాను, అందుకైతే ఇది అంటుకుంటుంది. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసాను, కొంచెం కారము, కొంచెం పసుపు, ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాను. మసాలాలు అయితే ధనియాల పొడి వేయలేదండి, ఇది వేయకూడదు బిర్యానీలోకి అయితే. ఇలా ఇవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని టమాటో ఇలా మగ్గనిస్తూ బాగా సిమ్లో పెట్టేయండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, అంటే బిర్యానీ కోసం మనం మసాలా గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ మసాలా కొంచెం యాడ్ చేశాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే మసాలాను మగ్గనిస్తూ ఉండండి. ఆ తర్వాత మనం వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, మటన్ యాడ్ చేసేద్దాము. ఇలా మొత్తం మటన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మటన్ అయితే ఒక ఫోర్ టైమ్స్ కడుక్కోండి, చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో నుంచి మనకు వాటర్ వదులుతూ ఉంటుంది, అంతవరకు మనం వెయిట్ చేస్తూ వాటర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలా. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనము మటన్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మటన్ పూర్తిగా మగ్గిపోయింది, అంటే పూర్తిగా బిర్యానీ కోసం సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం రెండు మూడు గ్లాసుల వాటర్కి రైస్కి రెండు మూడు గ్లాసుల రైస్కి ఇప్పుడు ఎంత రైస్ తీసుకుంటామో దానికి డబల్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. అంటే మీ క్వాంటిటీని మీరు బట్టి తీసుకోండి. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మొత్తం కవర్ చేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే బాయిల్ అయిపోయింది. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనము ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా రైస్, దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుందాము. మొత్తం రైస్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. దీంట్లో నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, మీకు కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకొని బాగా కలిపేసుకొని చూడండి, ఇప్పుడు బాయిల్ అయిపోతుంది, రైస్ అనేది కుక్ అయిపోతుంది. ఫైనల్లీ మనకు రైస్ అనేది సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనకు ఈ మటన్ బిర్యానీ సిద్ధం అయిపోయినట్లే. దీంట్లోకి మనం రైతా చేసాము. మా మాటల్లోకి అయితే హిందీలో అయితే దాల్చా అంటాం, మీరైతే దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు. ఓకే, మీకు తెలిసినట్లయితే కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే బిర్యానీ మనకు కుక్ అయిపోయినట్లే. Thanks for watching friends. నా వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.